అందరికీ నమస్కారం. కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి, లేకపోతే ఎంతో నష్టపోతారు. మరి కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే చూడవలసిన ఈ వీడియో ఏంటి? ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించి నిక్షిప్తమై ఉన్నటువంటి విశేషాలేంటి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా మేము అందించగలుగుతాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మీ రాశికి అధిపతి అయిన శని యొక్క అనుగ్రహాన్ని పొందబోతున్నారు. శని అనుగ్రహం ఉంటే కుంభరాశి వ్యక్తులకు వారి జీవితంలో అనుకున్న ప్రతిదీ సాధించగలుగుతారు. ఖచ్చితంగా మీరు శనివారం శని భగవానుని ఆరాధన అనేది చేస్తూనే ఉండాలి. లేదంటే శని కోపం తెచ్చుకుని మీపై ఆగ్రహించి మీ జీవితంపై వక్రదృష్టితో చూసి చెడు ప్రభావాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. లేదా మీ జీవితంలో చేసినటువంటి కర్మల ఫలితాన్ని అందించటం అనేది చేస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వారు శనిని ఎప్పుడూ కూడా ఆరాధిస్తూనే ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు శనిని దూషించకూడదు. ఆనందంగా ఉన్నాం కదా అని చెప్పి శనిని మర్చిపోకూడదు. కుంభరాశి వారికి నిత్యం శని యొక్క ఆరాధన అనేది మీ జీవితం బావుండేందుకు ఒక మంచి రెమెడీ అని చెప్పి చెప్పుకోవచ్చు. కుంభరాశి వ్యక్తులు శని భగవానుని ఆరాధిస్తూ ఉంటే మీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. శనిగ్రహ కారణంగా కుంభరాశి వారు ఒకానొక స్టేజ్ రాగానే మహాభోగాన్ని అనుభవిస్తారు. ఆ సమయంలో మీ ఆదాయం బాగా పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో మంచి రిజల్ట్స్ ని చూస్తారు. అనేక మార్గాల నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీకు సంతోషకరమైన ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ జీవితం, కెరియర్, ఆరోగ్యం, కుటుంబం, వ్యాపారం ఇలా అన్ని రంగాల్లో మీరు నంబర్ వన్గా రాణిస్తారు. కానీ దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు మీరేంటో నలుగురికి తెలుస్తుంది. ఇదంతా కూడా శని ప్రభావం వల్లనే జరుగుతుందని చెప్పుకోవచ్చు. శని తిరోగమనం అనేది మీకు శుభప్రదంగా ఉంటుంది. అంటే మీరు ఏ పని ప్రారంభించినా కూడా మీకంతా మేలే జరుగుతుంది. మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఆనందంగా ఉంటారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కొత్త వనరుల నుంచి డబ్బు అందుతుంది. రాబోయే రోజుల్లో ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. సంతాన యోగం ఉంటుంది. మీ మనస్సుల్లోని కోరికలు, ఆశలు, ఆశయాలు నెరవేరుతాయి. ఉద్యోగంలో అధికార యోగానికి అవకాశం ఉంది. విదేశాల్లో చదువులకు, ఉద్యోగాలకు కూడా అవకాశం ఉంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా బాగా స్థిరపడతారు. మీరు చేసే ప్రతి పనికి కూడా ఇతరుల నుంచి మంచి ప్రశంసలు వస్తాయి. దాంపత్య జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. మీ పార్ట్నర్తో ప్రతి నిమిషం హ్యాపీగా గడుపుతారు. ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుని సపోర్టుగా ఉంటారు. దీంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా పాజిటివ్ ఎనర్జీతో ముందుకు సాగిపోతారు.
మీ పిల్లలు మీరు ఏది చెప్తే అలాగే నడుచుకుంటారు. సంతానం లేనివారు తల్లిదండ్రులయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు చదువులో నంబర్ వన్గా రాణిస్తారు. కానీ ఎక్కువగా కష్టపడండి, అప్పుడే మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వ్యాపారస్తులకు శని వక్రగమనం వల్ల విపరీతమైన లాభాలు వస్తాయి. శనిదేవుడు మిమ్మల్ని కుబేరుల్ని చేస్తాడు. ఇకపోతే ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి రుణ విముక్తి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. మీ తెలివితేటలతో చూసేవారికి దిమ్మ తిరుగుతుంది. అవును, ఎందుకంటే ఆ లెవెల్లో మీరు ఎదుటివారికి పోటీగా గట్టిగా నిలబడతారు. అన్ని రంగాల్లో మీరే ముందంజలో ఉంటారు. కానీ మీరు ఇప్పటికంటే కూడా ఎక్కువ కష్టపడండి. అప్పుడే శనిదేవుడు మెచ్చి మీరు ఏదనుకుంటే అది జరిగేలా మీకు సాయం చేస్తాడు. చేసే ప్రతి పనిలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెడితే సక్సెస్ మీ వెంటే పరుగులు పెడుతుంది. కావాలంటే నెక్స్ట్ డే నుంచే మీరు ఇలా ట్రై చేసి చూడండి. అప్పుడు మీకే తెలుస్తుంది శని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అనేది, ఆయన ఎంత ప్రభావవంతుడు అనేది. కష్టపడే వారికి శనిదేవుడు చాలా అనుకూలంగా ఉంటాడు. kumbha rashi వారికి శనిదేవుడు అపారమైనటువంటి ధనాన్ని ఇవ్వడం జరుగుతుంది. దీంతో మీ ఆర్థిక పరిస్థితి స్ట్రాంగ్ అవుతుంది. దీనివల్ల నలుగురుకు ఉపయోగపడేటటువంటి ఎన్నో కార్యక్రమాల్ని నిర్వహిస్తారు. అందరూ మిమ్మల్ని ప్రశంసలతో ముంచెత్తుతారు. ప్రతి ఒక్కరికి ఆదర్శంగా మీరు నిలబడతారు. మీ ఎదుగుదలని చూసి ఏడ్చేటటువంటి మీ శత్రువులు మిమ్మల్ని టచ్ చేయాలంటే కూడా భయపడతారు. అంత బలంగా వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేలా మిమ్మల్ని ఆ శనిదేవుడు తయారు చేస్తాడు. కానీ కొంతమంది శత్రువులు మీ మంచితనాన్ని చూసి మీకు మిత్రులుగా మారిపోతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ kumbha rashi గల జాతకులు పెట్టుబడి ద్వారా ప్రయోజనాలు పొందుతారు. అంటే మీరు ఏ రంగంలోనైనా ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రాఫిట్స్ ని చూస్తారు. కానీ ఆ మిగిలిన టెన్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రం ఆచితూచి అడుగులు వేయమని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు మీకు సూచనలు చేస్తున్నారు. అంటే ఇన్వెస్ట్ చేసేటప్పుడు మీ ఓన్ తెలివితేటలతో పాటు మీ మెదడుకి కాస్త పదును పెట్టి షార్ప్ బ్రెయిన్ తో థింక్ చేసి ఆ తర్వాతే పెట్టుబడి అనేది పెట్టండి. ఒకవేళ అలా కాదని ఎక్కువ మొత్తంలో ఒకేసారి రిస్క్ చేసి మరీ ఇన్వెస్ట్ చేస్తే మీ కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరవుతుంది. అలాగే ఈ రాశి గల వ్యక్తులు ఉద్యోగం చేసేవారికి శని అండగా ఉండడం వల్ల పాజిటివ్ ఫలితాలు వస్తాయి. శనిదేవుడు ఉద్యోగస్తులకు అన్ని సమయాల్లో వెన్నంటే ఉండి మంచి రిజల్ట్స్ ని ఇస్తాడు. శని సపోర్ట్తో ఈ రాశి గల వారు ఉత్సాహంగా ముందుకు సాగిపోతారు. మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, శాలరీ హైక్ అవుతుంది. మీ పనికి మీ తోటి ఎంప్లాయీస్ తో పాటు మీ బాస్ కూడా ఫిదా అయిపోతాడు. దాంతో మీరు అందరి ప్రశంసల్ని పొందుతారు. కొన్ని సందర్భాల్లో క్యాంపులకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. ఆ టైంలో మీరు గుడ్ న్యూస్ వింటారు. అలాగే ఈ రాశికి సంబంధించిన వ్యాపారులు చేసే వ్యక్తులకు లాభసాటిగా ఉంటుంది. వ్యాపారాల్లో ఊహించినటువంటి పురోగతి ఏ వ్యాపారం చేసినా బాగా కలిసొస్తుంది.
దీంతో మీ జీవితంలో ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు. ఉన్నట్టుండి ధనవంతులవుతారు. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారికి శనిదేవుని అనుగ్రహంతో ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలు, అదృష్టం అన్ని రకాలుగా కలిసొస్తుంది. అందువల్ల ఈ రాశి వారికి భాగ్యం పెరగబోతోందని క్లియర్ కట్ గా అర్థమవుతోంది. అలాగే ఈ రాశి గల వారిలో వీసా సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కారమై విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా పని అనుకుంటే అయ్యేదాకా మీరు నిద్రపోరు. అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తక్కువ సమయంలోనే అనుకున్న విజయాలని అందుకుంటారు. ఇక మీకు రాబోయే రోజుల్లో మీ తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి రావటం, తండ్రి వైపు వారితో సంబంధాలు మెరుగుపడటం అనేవి జరుగుతూ ఉంటాయి. ఇలా సత్సంబంధాలతో ముందుకు వెళుతున్నటువంటి మీ సంబంధ బాంధవ్యాల ద్వారా కూడా మీరు చక్కటి లాభాలని పొందబోతున్నారు. ఎందుకంటే ఆస్తి కలిసి రావడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి పూర్తిగా మారిపోతాయి. మీ ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడటంతో పాటు ఆర్థిక స్థితిలో కూడా మార్పులు చోటు చేసుకోవటం వల్ల మీకు ఆటోమేటిక్గా గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు మీకు ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఆచితూచి ఖర్చు పెట్టడం, ఆచితూచి అడుగులు వేయటం చేసిన మీరు ఇకపై ఇంకొక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టి దాని నుంచి లాభాలు పొందటానికి ముందుకు అడుగులు వేయటం జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా చేయటం మీకు అన్ని రకాలుగా మంచే చేస్తుంది. ఆస్తి పెరగడం వల్ల సమాజానికి యూజ్ అయ్యే ఎన్నో మంచి పనులు చేస్తారు. దీంతో ఎన్నడూ లేని గుర్తింపుని కూడా మీరు పొందుతారు. ఆ తరువాత మీ బంధువులు మిమ్మల్ని ఆర్థిక సాయం కోసం వెతుక్కుంటూ వస్తారు. వారికి అండగా ఉండి వారి బాధలను సైతం పోగొడతారు. వారి పొగడ్తలు నలుగురికి సహాయం చేసే ఆలోచన దిశగా మిమ్మల్ని తీసుకువెళ్తాయి. ఇదంతా శని వక్రగమనంలో ఉండడం వల్ల జరుగుతుంది. మీ శ్రమే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ప్రేమ వ్యవహారాలు పాజిటివ్ రిజల్ట్స్ ని ఇస్తాయి. శని ప్రభావం వల్ల మధ్య మధ్యలో డబ్బొచ్చేందుకు అవకాశం ఉంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. అంటే ఒకటి రెండు వ్యాపారాలు చేస్తున్న ఈ రాశి గలవారు పదుల సంఖ్యలో ఎన్నో వ్యాపారాలు చేస్తారు. ఆర్థికంగా గట్టిగా నిలదొక్కుంటారు. శని కుంభరాశి వారిని ఆర్థిక సమస్యల నుంచి బయటపడేలా చేస్తుంది. ఇక అదేవిధంగా శని అండతో కుంభరాశి వారి అదృష్టం మారబోతోంది. ఏ విధంగా అంటే ఏలినాటి శని పేరుతో ఏడున్నర ఏళ్లుగా బాధపడుతున్నటువంటి అంటే బాధ పెడుతున్నటువంటి శని నుంచి ఈ కుంభరాశి వారికి విముక్తి అనేది లభించబోతోంది. చాలా చక్కటి రిలీఫ్ శని వీళ్ళకి ఇవ్వబోతున్నారు. అవును, దీనివల్ల ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి కావటం, ఆదాయ పెరుగుదల, వృత్తి వ్యాపార అభివృద్ధి, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కొత్త ఉద్యోగం, విదేశీ ప్రయాణం, శుభకార్యాలు, శుభవార్తలు వినడం వంటి మార్పులు మీ లైఫ్లో జరుగుతాయి. మీరు ఇప్పటి వరకు చాలీ చాలని జీతంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదంటే ఆదాయం ఎంత పెరుగుతున్నా కూడా ఖర్చుల యొక్క పరంపర ఎక్కువగా సాగుతూ ఉండడం వల్ల మీరు సంపాదించిన రూపాయి అనేది మీరు జాగ్రత్త చేసుకోలేకపోవడం లాంటి బాధలు పడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం శని ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని వీడి వెళ్లడం, అంటే ఆయన అనుగ్రహిస్తున్నాడు, ఆగ్రహించకుండా అనుగ్రహిస్తున్నాడు కాబట్టి ఇక మీకు బాగుంటుంది. ఆదాయం పెరుగుదల అనేది ఉంటుంది. వృత్తి వ్యాపారాభివృద్ధి అనేది జరుగుతుంది. చేసే వృత్తిలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యాపారంలో కూడా లాభాలతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ మీ జీవితంలోకి వస్తుందో రాదో అనుకున్న ప్రమోషన్ మీకు రావడంతో మీకు మీరే ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇంక్రిమెంట్స్ తోటి మీ యొక్క ఉద్యోగ జీవితం చాలా సంతోషంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వారికి, బ్యాంకర్లకు, వ్యాపారస్తులకు కలిసి రావడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తోంది. పెళ్లి కాని వారికి వివాహం అయ్యే ఛాన్స్ ఉంది. మీ ఇన్కమ్ డబుల్ అవుతుంది. మీరు అనుకున్న రంగాల్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇదే సరైన సమయం. ఇలా వెనక్కి తిరిగి చూసుకోకుండా శనిదేవుడి సపోర్ట్తో ముందుకు సాగిపోండి. చూశారు కదా, ఇందుకే మిమ్మల్ని ఈ వీడియో తప్పకుండా చూడమని చెప్పింది. అయితే మీ రాశికి అధిపతి అయినటువంటి శని కారణంగా మీ జీవితంలో ఏం జరగబోతోంది, శని అండతో కుంభరాశి వారు ఎలా లైఫ్ ని లీడ్ చేస్తారు, ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారో అలాంటి వారికి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో మీ జీవితం ఎలా ఉండబోతోంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి మీది కనుక కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందించడంతో పాటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ మీది కుంభరాశి అయితే కామెంట్స్ రూపంలో మీ యొక్క కామెంట్స్ ని తెలియచేయండి. శుభం.